ఏ రాజకీయ పార్టీకైనా కార్యకర్తలే బలం. కరడుగట్టిన కార్యకర్తలు పార్టీ గెలుపు కోసం ప్రాణాలు పణంగా పెట్టేందుకు వెనుకాడరు. గత 5 ఏళ్లు వైసీపీ అరాచకాలకు టీడీపీ శ్రేణులు ఎదురొడ్డారు. అలాంటి పసుపు సైనికుల్ని కొందరు టీడీపీ ఎమ్మెల్యేలు అధికారంలోకి వచ్చాక నిర్లక్ష్యం చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. వర్గ విభేదాల పరిష్కారంలోనూ సాచివేత ధోరణి సరికాదనే వాదనలు వినిపిస్తున్నాయి. పొలిటికల్ గవర్నెన్స్ మాటల్లో కాకుండా చంద్రబాబు చేతల్లో చూపిస్తేనే మళ్లీ అధికారం వస్తుందనే విషయం గుర్తుంచుకోవాలనే సూచనలు వినిపిస్తున్నాయి.
వైసీపీ హయాంలో దెబ్బతిన్న వ్యవస్థల్ని గాడిన పెడుతూ అభివృద్ధిని పట్టాలెక్కించడంపై దృష్టి పెడుతూనే వైసీపీ మళ్లీ అధికారంలోకి రాకుండా ఉండేలా అన్ని స్థాయిల్లో పార్టీ నాయకులకు, కేడర్కు ప్రాధాన్యమిస్తూ పొలిటికల్ గవర్నెన్స్ చేయాల్సిన అవసరాన్ని చంద్రబాబు గుర్తించారు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలిచిన వారికి ప్రాధాన్యమిస్తూ కొంతవరకే నామినేటెడ్ పోస్టులు భర్తీ చేశారు. అయితే నియోజకవర్గ స్థాయిలో కేడర్ను బలోపేతం చేయడంలో ఎమ్మెల్యేల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది. చాలా మంది ఎమ్మెల్యేలు పార్టీ భవిష్యత్తు కంటే స్వప్రయోజనాలకే పెద్దపీట వేస్తూ తమను నిర్లక్ష్యం చేస్తున్నారన్న అసంతృప్తి కేడర్లో ఉంది. దాన్ని పట్టించుకోకపోతే దీర్ఘకాలంలో చాలా నష్టం జరిగే ప్రమాదం కనిపిస్తోంది. వైసీపీ పాలనలో అక్రమ కేసులు, వేధింపులు, అరాచకాలకు ఎదురొడ్డి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పోరాడారు. వేధింపులు తట్టుకుని పోరాడిన సామాజిక కార్యకర్తలు, మేధావులు ఉన్నారు. వారిలో అర్హుల్ని గుర్తించి నామినేటెడ్ పదవులిస్తే ఉత్సాహంగా పనిచేస్తారు. కొందరు ఏ పదవులు ఆశించరు. చేసిన పనికి గుర్తింపు, గౌరవం కోరుకుంటారు. పార్టీ నాయకత్వం పిలిచి భుజం తట్టి అభినందిస్తే అదే పెద్ద గౌరవంగా భావిస్తారు. కానీ ప్రభుత్వం ఏర్పడి ఏడాదైనా అలాంటి గుర్తింపు రాలేదనే అసంతృప్తి చాలా మందిలో ఉంది. 2014 నుంచి 19తో పోలిస్తే నామినేటెడ్ పదవుల భర్తీలో చంద్రబాబు కొంత వేగం పెంచారు. కానీ ఇప్పటికీ చాలా పదవులు భర్తీ చేయకపోవడం ఆశావాహుల్ని నిరాశపరుస్తోంది. దేవాలయాల ధర్మకర్తల మండళ్లు, మార్కెట్ కమిటీలు, పీఎస్సీఎస్ల అధ్యక్షుల పదవులు పెండింగ్లో ఉన్నాయి. చాలా చోట్ల ఎమ్మెల్యేలు తమను పక్కనబెట్టి ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి ప్రాధాన్యమిస్తున్నారనే అసంతృప్తి కార్యకర్తల్లో వ్యక్తమవుతోంది. కృష్ణా జిల్లా తిరువూరు లాంటి చోట్ల బయట నుంచి పార్టీలోకొచ్చిన వారు ఎప్పటినుంచో పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వారిని అణగదొక్కుతున్నారనే భావన బలంగా ఉంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహార శైలి వివాదాస్పదంగా ఉన్నా పార్టీ మొదట్లో పట్టించుకోలేదు. చాలా అవకాశాలిచ్చింది. దిద్దుబాటు చర్యలు చేపట్టేసరికే అక్కడ జరగాల్సిన నష్టం జరిగిపోయిందనే భావన ఉంది. మంత్రులు, ఎమ్మెల్యేల్లో కొందరు కార్యకర్తలకు అందుబాటులో ఉండట్లేదు. చిన్న చిన్న పనులు కూడా కావటం లేదని వారు వాపోతున్నారు. కొందరు ఎమ్మెల్యేలు టీడీపీ వారికి పనులు చేస్తే తమకు డబ్బులు రావనే ఉద్దేశంతో ఇతర పార్టీల వారికే పనులు చేస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. ఉపాధి హామీ లాంటి పనుల్ని ముడుపులు ఇచ్చిన వారికి గంపగుత్తగా ఇచ్చేస్తున్నారని, ఒకవేళ కార్యకర్తలకు పనులు ఇచ్చినా వారి నుంచి కమిషన్లు దండుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. విపక్ష పార్టీలకు చెందిన వారిని పార్టీలో చేర్చుకుని వారితో పనులు చేయిస్తున్నారనే విమర్శలు లేకపోలేదు.
ఈసారి మంత్రివర్గంలో తొలిసారి ఎమ్మెల్యేలు అయిన వారికి, వైసీపీ దాష్టీకాలకు ఎదురొడ్డి పోరాడిన వారికి చంద్రబాబు అవకాశమిచ్చారు. కానీ తొలిసారి మంత్రులైన వారు మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయటం లేదు. కొందరు సీనియర్ మంత్రులు మళ్లీ అవకాశం వస్తుందో రాదో అన్నట్లుగా సొంత ప్రయోజనాలపై ఎక్కువ దృష్టి పెడుతుండగా జూనియర్ మంత్రులు ఏడాది గడిచినా గాడిలో పడట్లేదు. కొన్ని నియోజకవర్గాల్లో పార్టీల్లో వర్గ విభేదాల్ని మొదట్లోనే అరికట్టడంలో వైఫల్యం కనిపిస్తోంది. ఉదాహరణకు వైఎస్ కుటుంబానికి కంచుకోటగా భావించే పులివెందుల నియోజకవర్గంలో కొన్నేళ్లుగా టీడీపీని అంటిపెట్టుకుని ఉన్న వందల కుటుంబాలు ఉన్నాయి. అయినా ప్రతి ఎన్నికల్లో అక్కడ టీడీపీకి 30 నుంచి 40 వేల ఓట్లకు తగ్గకుండా వస్తాయి. అలాంటి చోట్ల బీటెక్ రవి, భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి వర్గాలుగా విడిపోయి కొట్టుకుంటున్న విభేదాల్ని పరిష్కరించే యంత్రాంగం పార్టీలో కొరవడింది. ప్రవాసాంధ్రులు చాలా మంది ఎన్నికల సమయంలో కూటమి విజయానికి విశేష కృషి చేశారు. వారికి కావాల్సిందే ఇక్కడుంటున్న వారి తల్లిదండ్రులకు ఆస్తిపాస్తులకు రక్షణ, వారికేమైనా సమస్యలొస్తే పరిష్కరించేందుకు ఒక వ్యవస్థ. ఆ విషయంలో లోటు కనిపిస్తోంది. ఏపీ ఎన్ఆర్టీ ఉన్నా దాని పరిధి పరిమితం. ఇటీవలి వరకు దానికి చైర్మన్నే నియమించలేదు. ప్రవాసాంధ్రుల వ్యవహారాల పర్యవేక్షణకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినా అది క్రియాశీలకంగా లేదు. మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు, కీలక పదవుల్లో ఉన్న నాయకుల్లో సమిష్టితత్వం, కీలకమైన సమయాల్లో బాధ్యత తీసుకోవడంలో లోపం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభుత్వంపై విపక్షాలు అసత్య ఆరోపణలు చేసినప్పుడు వెంటనే తిప్పికొట్టే ప్రయత్నం జరగడం లేదు. విశాఖలో ఉర్సాకు భూ కేటాయింపుల వ్యవహారమే దానికి తార్కాణం. ఆ సంస్థకు విశాఖలోని IT hills పై ఎకరం ₹1 కోటి చొప్పున, కాపులుప్పాడలో ఎకరం 50 లక్షల చొప్పున భూములు కేటాయించారు. కానీ ఎకరం 99 పైసలకే ఇచ్చినట్లు వైసీపీ దుష్ప్రచారం చేసింది. ప్రభుత్వం, పార్టీ నుంచి 5-6 రోజుల వరకు దాన్ని తిప్పికొట్టే ప్రయత్నమే జరగలేదు. ముఖ్యనేత ఒకరు జోక్యం చేసుకుని క్లాస్ తీసుకున్నాకే మంత్రులు, నాయకులు దానిపై స్పందించారు. రాష్ట్రంలో చాలా చోట్ల కీలకమైన స్థానాల్లో వైసీపీ నాయకులతో అంటకాగిన వారు, పైరవీలతో పోస్టులు తెచ్చుకున్న అధికారులే కొనసాగుతున్నారు. దీర్ఘకాలంలో అది నష్టం చేస్తుందని పార్టీ శ్రేయోభిలాషులు ఆందోళన చెందుతున్నారు. ప్రజలిచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకుని వచ్చే ఎన్నికల్లోనూ విజయం సాధించాలంటే పార్టీ గీత దాటుతున్న నాయకులపై అధినేత కొరడా ఝుళిపించాలని, పొలిటికల్ గవర్నెన్స్ పక్కాగా అమలయ్యేలా చూడాలని పార్టీ కేడర్ బలంగా కోరుకుంటోంది.